భయంతోనే బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించారని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సహా ఇతర నీటిపారుదల ప్రాజెక్టుల్లో జరిగిన అక్రమాలు, సాంకేతిక లోపాలు బయటపడతాయని వాకౌట్ చేశారని విమర్శించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై శాసనసభలో చర్చిద్దామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించినప్పటికీ బీఆర్ఎస్ నేతలు సభకు రాకుండా పారిపోయారని సెటైర్లు వేశారు. ఇది వారి పాలయాన వాదానికి నిదర్శనమని అన్నారు. మైక్ ఇవ్వడం లేదని హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతలు స్పీకర్పై నెపం మోపడం హాస్యాస్పదమని అన్నారు. సభలో చర్చలో పాల్గొంటేనే మైక్ వస్తుందన్నారు. సభకే రాకుండా గొంతు నొక్కుతున్నారని ఆరోపించడం విడ్డూరమని వ్యాఖ్యానించారు.
మాట్లాడతారు. శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేస్తాం. స్పష్టంగా ఒకరోజు కృష్ణా జలాలపైన, ఒకరోజు గోదావరి జలాలపైన చర్చించుకుందాం రమ్మని చెప్పని స్పష్టంగా ఆహ్వానం పలకడం జరిగింది, చెప్పడం జరిగింది. ఈ రోజున హరీష్ రావు మైకు kcr గా మేము మైకు స్పీకర్ గారు ఇవ్వలేదనేటువంటి నెపం పెడతా ఉన్నా కదా హరీష్ రావు, నువ్వే ఉన్నావు కదా శాసనసభ లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆనాటి శాసనసభ్యుడు, సంపత్ అలంపూర్ శాసనసభ్యుడు, కేవలం అసెంబ్లీలో గొడవ చేసిన నెపం పైన, ఏదో మాట్లాడిన నెపం పైన మొత్తం టోటల్గా వాళ్ళ టర్మునే టోటల్గా టర్మినేట్ చేసింది, అంటే సభ్యత్వాన్ని రద్దు చేసింది. మరి ఈ రోజున కేవలం ఈరోజు జరిగినటువంటి చర్చలో భాగంగా ఇది మూసి మూసి ప్రక్షాళనకు సంబంధించి, మూసి రివర్ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి దానిపైన స్పీకర్ మైక్ ఇవ్వలేదని సెషన్ మొత్తం బైకాట్.